డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా మండపేట నియోజకవర్గం పరిధిలోని కపిలేశ్వరం మండలం తాతపూడి గ్రామ పరిధిలోని జిల్లెలపేట బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సేవా సంయుక్త కార్యదర్శి జాతీయ ఆవాసీయ డాక్టర్ చల్లా ప్రభాకర్ రావు అనంతరం స్థానిక పెద్దలకు జయంతి ఉత్సవాలు పురస్కరించుకొని పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. డాక్టర్ చల్లా మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగు జాడలో ప్రతి ఒక్కరూ నడవాలని ఈ సందర్భంగా అన్నారు. ఒక ప్రతి ఒక్కరూ ఆయన విధి విధానాలు తెలుసుకొని ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ అభిమానులు, దళిత సంఘ పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
డాక్టర్ బి అంబేద్కర్ నూట ముప్పై మూడో జయంతిని పురస్కరించుకుని ఈరోజు ఈ తాతపూడి గ్రామం రావటం జరిగింది. వచ్చి ఈ మహానుభావునికి నీరాజనాలు అర్పించి అర్పించడం చాలా అదృష్టంగా భావిస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే అందరివాడు, కులాలకు అతీతంగా ఉండి వ్యక్తి ఎవరంటే మన బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి మనవి చేసుకుంటూ, ఆయన మా కులంలో ఎందుకు పుట్టలేదని మేము బాధపడుతున్నాం. అటువంటి వ్యక్తిని మన ప్రపంచకానికే వీడెవరంటే మన డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఈరోజు ఆయన రాసిన రాజ్యాంగం ప్రతి ఒక్కరూ కూడా ఆయన రాసిన రాజ్యాంగంలో ఫలాలు పొందుతున్నారు. ఆ రోజు కూడా మా కాపు జాతికి కూడా ఆయన రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. మా పెద్దలైనటువంటి కాపు కాపులంతా కూడా మేము పెద్ద కాపులు, మమ్మల్ని బీసీలోకి చేరటం ఏంటని చెప్పేసి ఆ రోజు వారు తిరస్కరించడం మా దౌర్భాగ్యం అని చెప్పేసి ఈరోజు మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. ఇంకో విషయం ఏంటంటే, ఆ మహానుభావుడు బతుకుంటే ఈరోజు మా కాపులు బీసీలో చేస్తాడని చెప్పేసి మేము అంటున్నాం. ఏం చేదంటే చిన్నతనంలోనే ఎన్నో కష్టాలు పడి ఆయన చెరువులోకి వెళ్ళి నీరు తాగుతుంటే నీరు తాగనిచ్చేవారు కదంట, స్కూల్కి వెళ్ళి చదువుకుంటే బయటికి గెంటేసేవారంట. ఆయన చరిత్ర అంతా కూడా మేము చదివి ఎంతో ఆశ్చర్యపోయాం, ఎంతో ఆశ్చర్యపోయాం. ఈరోజు నేను చెప్పే ఒకే ఒక్క విషయం చెప్తున్నాను ఏంటంటే, ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా అంబేద్కర్ ఆశ ఆశయాలను దృష్టిలో పెట్టుకుని అంబేద్కర్ ఆశయాలతో ముందుకెళ్తూ ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక రిజర్వేషన్ అనేది ఆయన కల్పించాడు. ఆ రిజర్వేషన్ మీరు సద్వినియోగం చక్కగా ఉపయోగించుకుని మంచి చదువులు చదువుకుని ఆ రిజర్వేషన్లో మంచి ఉద్యోగాలు పొందుతూ ఇలా ఈరోజు ఆయన ఇచ్చిన రిజర్వేషన్కి ఒక ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, ఎంఏబిఎస్ అవ్వచ్చు, బ్రహ్మాండమైన జాబులు తీసుకుని ముందుకెళ్ళి ఆయన ఆశయాలను ముందుకు నడిపిస్తారని చెప్పేసి ఈరోజు ఈ తాతపూడి గ్రామస్తులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భీమ్, జై భీమ్.